సంక్షేమ పథకాల అర్హుల ఎంపిక కోసం ప్రభుత్వం చేపట్టిన గ్రామ వార్డు సభలు రెండో రోజు కొనసాగాయి. రైతుభరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇళ్లు, కొత్త రేషన్ కార్డుల ముసాయిదా జాబితాను అధికారులు చదివి వినిపించారు. అనర్హుల పేర్లు చేర్చారంటూ అనేక చోట్ల ప్రజలు ఇవాళ సైతం వాగ్వాదానికి దిగారు. గ్రామ సభలను పరిశీలించిన మంత్రులు, నేతలు ప్రభుత్వంపై బురద చల్లేందుకు BRS నేతలే కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. ఇది నిరంతర ప్రక్రియ అని, అర్హులెవరూ ఆందోళన చెందొద్దని స్పష్టం చేశారు.
ఆరు గ్యారంటీల్లో భాగంగా ఈ నెల ఇరవై ఆరు నుంచి ప్రభుత్వం నాలుగు సంక్షేమ పథకాలను అమలు చేయనుంది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రైతుభరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇళ్లు, కొత్త రేషన్ కార్డుల లబ్ధిదారుల ఎంపిక కోసం ప్రభుత్వం గ్రామ, వార్డు సభలు నిర్వహిస్తోంది. ఇందిరమ్మ ఇళ్లు, కొత్త రేషన్ కార్డుల కోసం ప్రజలు పెద్ద ఎత్తున దరఖాస్తు చేసుకున్నారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ప్రజాపాలనా వార్డు సభలో ఇల్లు కావాలని ఓ మహిళ రోదించగా కలెక్టర్ రాజర్షిషా ఓదార్చారు. నిజామాబాద్ జిల్లా సుంకేట్ గ్రామంలో కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు పాల్గొని అర్హులకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. కామారెడ్డి జిల్లా తుజాల్పూర్లో అర్హుల పేర్లు లేవంటూ గ్రామస్తులు ఎంపీడీఓ పూర్ణచంద్రోదయని నిలదీశారు.
టెన్షన్ కొద్దిగా టైం పడుతుంది అమ్మ, కొద్దిగా టైం. ఇట్లా చేయకు, ఇట్లా చేయకు, ఇట్లా చేయకు, ఇట్లా చేయకు, ఇట్లా చేయకు.
ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగానూ అనేక గ్రామ సభల్లో గందరగోళం నెలకొంది. నిజాంపేట మండలం నస్కల్లో సభ ప్రారంభం కాగానే తమ గ్రామానికి అసంపూర్తిగా ఉన్న రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలని నిరసన తెలిపారు. నర్సాపూర్ నియోజకవర్గంలో సభలు ప్రశాంతంగా సాగాయి. భూమి ఉన్నవారిని ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు ఎంపిక చేశారంటూ రామాయంపేట, ఝాన్సీ లింగాపూర్ వాసులు అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. సంగారెడ్డి జిల్లా దిగ్వాల్లో భారీ భవనాలు ఉన్నవారికి ఇందిరమ్మ ఇళ్లు కేటాయించారని గ్రామస్తులు మండిపడ్డారు. సిద్దిపేట జిల్లా వీరానగర్, అంకిరెడ్డిపల్లి గ్రామాలలో అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పూర్వ కరీంనగర్ జిల్లా భీమదేవరపల్లి మండలం ముల్కనూరు ప్రజాపాలన సభలో రెండు లక్షల రుణమాఫీ చేయాలంటూ పలువురు రైతులు నిరసన తెలిపారు. అక్కడే ఉన్న పోలీసులు వారిని బయటకు పంపించారు. జగిత్యాల జిల్లా మోరపల్లిలో ఇందిరమ్మ దరఖాస్తుదారుల నుంచి పంచాయతీ సిబ్బంది డబ్బులు వసూలు చేస్తున్నారని ఆందోళన చేపట్టారు. ఒక్కో దరఖాస్తు నుంచి ఐదు వందల రూపాయలు తీసుకున్నారని ఆరోపించారు. హుజూరాబాద్లోని పంతొమ్మిదవ వార్డులో సభ విజయవంతంగా జరిగింది. స్థానిక మత్స్యకార భవనంలో నిర్వహించిన సభలో నిరక్షరాస్యులకు దరఖాస్తులు నింపేందుకు యువత సహకరించారు. యువకుల సహకారాన్ని అధికారులు అభినందించారు. వరంగల్ జిల్లా నల్లబెల్లిలో నిర్వహించిన గ్రామ సభలో ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి మాట్లాడుతూ ఉండగా రుణమాఫీపై బీఆర్ఎస్ నేతలు నిలదీయడంతో వాగ్వాదం జరిగింది. అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందించడమే గ్రామ, వార్డు సభల ఉద్దేశమని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు తెలిపారు. రాజకీయాలకు అతీతంగా లబ్ధిదారుల ఎంపిక ఉంటుందని జనగామ జిల్లా చిల్పూరులో ఎమ్మెల్యే కడియం శ్రీహరి తెలిపారు. జనగామ జిల్లా వడ్లకొండలో బీఆర్ఎస్, కాంగ్రెస్ నాయకులు ఒకరిపై ఒకరు చేయి చేసుకున్నారు.
ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గంలో గ్రామ సభల్లో నిరసనలు వెల్లువెత్తాయి. గండుగులపాడులో పేదలకు కాకుండా అధికార పార్టీకి అనుకూలంగా ఉండేవారికి కేటాయించారని ఆరోపించారు. కొనిజర్ల మండలం గుండ్రాతిమడుగులో ఏకంగా సభ కోసం ఏర్పాటు చేసిన షామియానాను కింద పడేశారు. ఏనుకూరులో లబ్ధిదారుల జాబితాలో సంపన్నులు ఉన్నారంటూ సభా వేదిక వద్ద నిరసన తెలిపారు. అర్హుల పేర్లు లేవంటూ కారేపల్లి మండలం కోమట్లగూడెం గ్రామ పంచాయతీలో నిరసన తెలిపారు. అధికారులు మాత్రం అర్హులైన ఆశావాహులెవరూ ఆందోళన చెందవద్దని, మళ్లీ దరఖాస్తు చేసుకుంటే తప్పకుండా న్యాయం చేస్తామని వివరిస్తున్నారు.